అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం విడాకుల సమస్యలు కలహాలు అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయబడి ఓం ఓం గురుభ్యో నమ ఓం పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్య నిస్సరతే వాణిజనుహుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృతూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం అప్పులు అదేవిధంగా ఆరోగ్య సమస్యలు అనారోగ్యాలు పారవడం మరియు ధనం రాకపోవడం వివాహం అవ్వకపోవడం సంతానం కలగకపోవడం ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఎందుకు ఇబ్బంది పడుతుంటాము అదేవిధంగా మంచి కూడా ఉంటుంది ఏమిటి మంచి జాబ్ రావడం కావచ్చు బాగా ధనం సంపాదించడం కావచ్చు వ్యాపారంలో బాగా కలిసి రావడం కావచ్చు మంచి సంతానం కావచ్చు మంచి భార్య కావచ్చు ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతాయి ఇబ్బంది ఎందుకు పడతాము ఎందుకు వస్తాయి అంటే మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది ప్రతి లగ్నం పన్నెండు రాసులు ఎలా ఉంటాయో పన్నెండు లగ్నాల్లో పుట్టిన వారికి ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా పూర్వజన్మ కర్మతోనే పుడతాడు అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఏదైనా ఒక జీవి కావచ్చు ఆ పూర్వజన్మ కర్మ కంట్రోల్ చేయబడగలిగితే మీకు ఆటోమేటిక్గా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడగలుగుతారు అది ఎలాగ చేసుకోవాలి ప్రతి లగ్నంలో పుట్టిన వారికి ఆ పూర్వజన్మ కర్మను ఎలా తగ్గించుకోవాలి పుణ్యాన్ని ఎలా పెంచుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి ప్రధానంగా గొప్ప లక్షణం ఏంటంటే హ్యాపీనెస్ ఎంజాయ్గా ఉండాలనే లక్షణం అధికంగా ఉంటుంది వీరికంటే ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండాలి హ్యాపీగా ఉండాలనేది అయితే మీకు పూర్వజన్మ కర్మ ఏ రూపంలో వస్తుంది తల్లిగారి రూపంలో లేదా కొన్నిసార్లు గురువు రూపంలో గురువుకి ఏదైనా మీరు రుణపడి ఉంటారు రుణం తీర్చుకోవడానికో రుణం తీర్చడానికో మీరు అవతల నుంచి పొందడానికో మీ జన్మలు ఉంటాయి సర్వసాధారణంగా గురువుకి సంబంధించింది తల్లికి సంబంధించింది కొన్ని మానసిక వ్యధలు అనుభవించాల్సి వస్తూ ఉంటుంది కొన్నిసార్లు మీ పూర్వజన్మ కర్మ యాక్టివ్ అయినప్పుడు ముఖ్యంగా చంద్ర దశలు కానీ దశలు కానీ వచ్చినప్పుడు ఇది ఎక్కువగా యాక్టివ్ అవుతూ ఉంటుంది లేదా ఆ రాసుల్లో ఉండే గ్రహాలు అంటే మీ లగ్నం నుంచి ఆరో స్థానంలో అంటే చంద్ర రాసులో ఉండే గ్రహం లేదా లాభ స్థానంలో ఉండే గ్రహాలు వాటిని యాక్టివ్ చేస్తూ ఉంటాయి మరి ఈ కుంభలగ్నం వారికి సహజంగానే కాస్త ఎక్కువగా హ్యాపీగా ఉండడం ఇష్టం అవుతుంది కాబట్టి వీళ్ళు కొంచెం మనసు ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది ఈ మనసు మీద తీసుకోవడమే చాలా పెద్ద ప్రమాదం మనసు మీద తీసుకోవడం వల్లే హ్యాపీగానే ఉంటారు తొందరగా అవతల వాళ్ళతో తొందరగా ఇబ్బంది కూడా పడిపోతుంటారు కాబట్టి మనసు మీద తీసుకోకండి మనసుతోనే ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది మీకు మీ జాతకం అంతా కూడా కుంభలగ్నంలో జన్మించారు అంటే మనసు సంబంధించినటువంటి విషయంలో మీరు దాన్ని ఒక మెడిటేషన్ ద్వారా కంట్రోల్ చేసుకోవాలి అదర్వైజ్ అదే అన్ని అనర్థాలకే దారితీస్తుంది గుర్తుపెట్టుకోండి మరి ఉపాసన ఏం చేయాలి కుంభలగ్నంలో జన్మించిన వారు విష్ణువుని అమ్మవారిని ఆరాధించండి ఓం నమో నారాయణాయ లేకపోతే ఓం శ్రీమాత్రే నమ అనే నామస్మరణ చేసుకోవచ్చు అయితే పంచమంలో ఉండే గ్రహాలకు సంబంధించింది కూడా ఉపాసన చేయడం లేదా భాగ్యంలో ఉండే గ్రహాలకు సంబంధించిన ఉపాసన చేయడం కూడా ఇంకా మీకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అదేవిధంగా ఆరులో పదకొండులో ఉండేటువంటి గ్రహాలకి దానం ఇప్పుడు సహజంగా ఆరు అనుకోండి బియ్యం దానంగా ఇవ్వండి అని చెప్తాం కుంభలగ్నం వారికి లేదా శనగలు దానంగా ఇవ్వండి అని చెప్తాం మరి ఆ రాసుల్లో గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి అప్పుడు వాటికి సంబంధించి ఇస్తే కూడా మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటిది పూర్తిగా దగ్ధం అవుతుంది మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతారు ఉదాహరణకి మీకు ఏ దానాలు ఇవ్వాలో చెప్తానని చెప్పాను కాబట్టి రవి గనక ఉన్నాడు మీకు ఆరో స్థానంలో లేదు మీకు ఇప్పుడు దాకా చెప్పినటువంటి పూర్వజన్మ కర్మ ఏ రాసుల్లో ఉండే గ్రహాలని చెప్పాను కదా ఆ రకంగా రవి గనక ఉన్నట్లయితే గోధుమలు దానంగా ఇవ్వండి సూర్యభగవానుడి దగ్గర దీపారాధన చేయండి లేదా సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలండి చంద్రుడు ఉన్నాడు బియ్యము దానం ఇవ్వడం ప్లస్ వైట్ కలర్ క్లాత్ కుజుడు కందులు ఎరుపు రంగు వస్త్రము బుధుడు పెసలు గ్రీన్ కలర్ వస్త్రము గురువు శనగలు ఎల్లో కలర్ వస్త్రము శుక్రుడు బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము శని భగవానుడు మనకి నీలం రంగు వస్త్రము తెల్ల నువ్వులు ఇవ్వచ్చు నల్ల నువ్వులే ఇవ్వాలని రూలేం లేదు నువ్వులు ఇవ్వడం ప్రధానం అక్కడ అదేవిధంగా రాహు అయితే మినుములు కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి ఇవి ఇవ్వలేమండి మాకు తీసుకునే వాళ్ళు లేరు టెంపుల్ సరిగ్గా లేవు తీసుకునే వాళ్ళు తీసుకోవట్లేదు ఇంకేదైనా ఇంకోటి ఏదైనా మార్గం ఉందా అంటే మీరు గోశాలకు వెళ్ళి గోధుమలు ఇచ్చే బదులు గోధుమ రవ్వ తినిపించండి గోవుకి బియ్యం బదులుగా బియ్య పిండి తినిపించండి గోవుకి కందులు బదులుగా క్యారెట్స్ తినిపించండి కుజుడుకు సంబంధించింది అదేవిధంగా పెసలు బదులుగా గోవుకి గోంగూర ఆకుకూర కూరగాయలు తినిపించండి అందులో వాళ్ళ ఆవుకు తినిపించాలి గురువుకి శనగలిచ్చే బదులుగా గోవుకి అరటికాయలు తినిపించండి బొబ్బర్లు తినిపించడం కాకుండా బొబ్బర్లు ప్లేస్లో ఏదైనా తీపి పదార్థం తీపి చపాతీలు చపాతీకి చక్కగా తేనె పూసి ఆ మూడు చపాతీలు చిన్న చిన్న ముక్కలుగా తెసి తినిపించండి శనికి సంబంధించిన నువ్వులు దానం ఇస్తున్నాం కదా నువ్వుల బదులుగా నువ్వులు తినిపించకూడదు గోవుకి తీసుకెళ్ళి దాని ఏదైనా ప్రెగ్నెన్సీ ఉంటే అది ఇబ్బంది అయితే మీకు ఇంకో దోషం ఏర్పడుతుంది బెల్లము తినిపించండి చక్కగా గోవుకి పిడికిడి బెల్లం పెట్టండి సరిపోతుంది మినుములు బదులుగా మీరు నాలుగు బియ్య బెల్లపు ఉండలుగా చేసి తినిపించవచ్చు కేతువుకి సంబంధించిన ఉలవలు బదులుగా గ్రాసము తినిపించవచ్చు గోవుకి ఇది ప్రధానంగా చేయండి అలాగే మీకు పంచమంలో ఉండే గ్రహానికి సంబంధించిన ఉపాసన చేయాలని చెప్పి చెప్పారు పంచమంలో ఉండే గ్రహం ఏమిటి చూసుకొని పంచమాధిపతే ఉన్నాడు వెళ్ళి ఇంకో గ్రహంతో కలిసాడు లేదా పంచమంలో ఏదైనా గ్రహం ఉంది ఉదాహరణకి మేష లగ్నానికి అయితే పంచమాధిపతి రవ అవుతాడు వృషభ లగ్నానికి అయితే బుధుడు అవుతాడు కన్యారాశి అవుతుంది పంచమం మిథున లగ్నం అయితే తులారాశి అవుతుంది పంచమం కర్కాటకం అయితే ఈ రకంగా అవుతుంది అంటే పంచమం కుజుడు అవుతాడు అలాగా మీ లగ్నం నుంచి ఫిఫ్త్ లార్డ్ ఎవరో చూసుకోండి చూసుకొని ప్రధానంగా మీరు ఆ రకంగా సూర్యుడున్నాడు లేదా సూర్యుడు అయ్యాడు అప్పుడు సూర్యభగవానుడే చంద్రుడు ఉన్నాడు ఎక్కువగా మీరు చేయవలసిన ఉపాసనా దేవత రాజరాజేశ్వరి అమ్మవారు కుజుడు స్కందుణ్ణి బుధుడు విష్ణువుని గురువు దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుణ్ణి శుక్రుడు అమ్మవారి యొక్క ఆరాధన శని భగవానుడు ఆరాధన లేదా కాలభైరవ ఆరాధన లేదా కాళీ ఆరాధన రాహు మనకి మీరు చేసుకోవాల్సినటువంటి దుర్గా కేతు గణపతి ఆరాధన చేసుకోవాలి ఏది ఇవి దేనికి పంచమంలో ఉండే గ్రహాలను బట్టి మీరు ఈ ఆరాధన చేసుకుంటే ఎప్పుడు కూడా ఒక గ్రహం అక్కడ పంచమంలో ఉంది అన్నప్పుడు ఆ దేవతా సంబంధించిన ఆరాధన చేయడమే మీకు శ్రీరామరక్షగా నిలబడుతుంది మరి లగ్నం తెలియదు రాశి తెలియదు ఏం చేయాలి సింపుల్ లలిత చదువుకోండి లేదా సూర్య నమస్కారాలు చేసుకోండి నాకు నక్షత్రము రాశి లగ్నం ఏమీ తెలియదండి నేను నేనేం చేయాలి అంటే దీనికంటే బెస్ట్ మరొకటి లేదు చక్కగా ఉదయం నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేసుకోవడం మీరు సూర్యుడికి అర్గ్యం వదలడం చక్కగా సూర్యభగవాన్ ఎదురుగా నిలబడి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి లలితా సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేయండి ఉదయం సాయంత్రము దానికి మించిన రెమెడీ మరొకట్లేదు అలాగే ఇక్కడ మీ జన్మజాతకంలో ఎటువంటి గ్రహ దోషాలు చాలా దోషాలు ఉంటాయి బాలరిష్టాలని లేకపోతే మీకు ఫలానా ఇల్ లేకపోతే ఫలానా పలా రకరకాలు ఉంటాయి ఎలాంటిది ఉన్నా ఒకటే గుర్తుపెట్టుకోండి వీటన్నిటినీ నడిపించేది అమ్మవారు అమ్మవారు నడిపిస్తుంది కాబట్టి నేను అమ్మవారిని పట్టుకుంటే శక్తిని ఇస్తుంది తట్టుకునే శక్తిని ఇస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి మీ మైండ్లోకి రావాలి ఆటోమేటిక్గా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత